అత్యద్భుతం యాన్యన్యాని యథా సుఖం మహాలక్ష్మి కరుణారస లహరి మాన్మని మారజనని మంగళప్రదాయిని మహా వేదనుతే క్షితి వేదనుతే క్షితి.
భగవంతుడికి సేవ చేసే విధంగా అమ్మవారికి కూడా సేవ చేయాలి. వీరాత్రస్య కృత్స్నస్య వక్త నారాయణస్య, ఇది భగవత్శాస్త్రం కదా ఇది. అటువంటి ఆ పాంచరాత్ర ఆగమానుసారం పూజలందుకున్నటువంటి కూడా శ్రీ అనేటువంటి నామమే అమ్మకు చాలా సార్థక్యమవుతుంది. కారణం ఏమిటి అంటే ఆ శ్రీ శబ్దానికి ఉన్నటువంటి వైభవం. అమ్మ అందరి యొక్క కష్టాలను వింటుంది, భగవంతుడికి వినిపిస్తుంది. అదే ప్రకారం
సర్వభూపాల వాహనముపై జగదీశ్వరీ.
సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసి కరుణామివ రూపిణీం ప్రేయసీం శ్రీనివాసస్య కరుణామివ రూపిణీం. సర్వభూపాల ప్రభలో బ్రహ్మాండయుక్తంగా ఒక మహారాజ్ఞిగా కూర్చుని మనందరికీ కూడా దర్శనమిచ్చేటువంటి వైనం. ఛత్రలాంఛనములతో ద్రవిడ వేదాన్ని చదువుతూ అందరికీ కూడా సద్గురువులుగా యొక్క దివ్యానుగ్రహం ఉండాలి. ఎందుకంటే లోకంలో బతుకు మానవులకు ఎట్లా ఉంటుంది అంటే భగవదనుగ్రహ పరంగా ఉంటే ఉత్తేజిత తపవమానదనాధినా.
అలసితినను కావవే పలుకులలే చిలుక. శ్రీరమణి దయరాదా రంగనాథ భామిని. అవమానము వలదు సుమీ సువసీకృత పతికా. అవమానము వలదు సుమీ సువసీకృత.
నివాసుని యొక్క పట్టమహిషి అయినటువంటి పద్మావతి.